హాయ్ అండి, అందరికీ నమస్కారం. పి వి ఆర్ పచ్చినిజాలు ఏడవ ఎపిసోడ్లో ఏడవ తరగతిలో నాకు ఆటల మీద కాస్త ఇంట్రెస్ట్ పుట్టింది. హై స్కూల్లో చదివే రోజుల్లో అప్పుడు మా నా తోటి విద్యార్థులంతా ఆడుతూ ఉంటే నాకు ఫుట్బాల్ మీద ఉండేది. అప్పుడు పీఈటీ మాస్టర్ నాదముని సార్ అని ఆయన అందరినీ తీసుకెళ్తా ఉంటే గ్రౌండ్కి, సార్ నేను కూడా వస్తానన్నా. నువ్వేం ఆడతావా పోయి చదువుకోబోయి అన్నాడు. సార్ వాళ్ళందరూ వస్తున్నారు సార్, నేను కూడా వస్తాను సార్ అంటే, ఏ పోవాయి ఒకసారి చెప్పాను కదా అన్న. అప్పుడు మళ్ళీ రెండోసారి మూడోసారి మళ్ళీ అడిగేటప్పటికి, కొడక చెప్తే వినవా అని చెప్పి బూట్ కాలుతుంది అన్నాడు. ఇది హాస్యంగా ఉండా ఈ మాట వినడానికి. ఆయన ముక్కోపి లేడు, ఇప్పుడు ఆయన చనిపోయాడు పాపం. ఆయన అందరూ మంచివాడు అంటాడు కానీ నన్ను మాత్రం బూట్ కాలుతూనే తన్నాడు. ఒక్క తంతే వెళ్ళి వెల్లకల పడ్డాను అంతే. ఆ రోజుతో ఆయన చూస్తే నాకు కోపం వచ్చేది, ఆయన కళ్ళ కూడా చూసేవాడిని కాదు. ఇంకా ఆ గేమ్స్ మీద అలా పోయింది. కష్టపడి అప్పుడు పబ్లిక్ ఎగ్జాము ఉండేది ఏడవ తరగతి పదవ తరగతి. ఇప్పుడైతే రెండు లేమేమో కానీ చాలా స్ట్రిక్ట్గా ఉండేది ఎగ్జామ్స్ కూడా. కష్టపడి ఏడవ తరగతి పాస్ అయ్యాను. హాస్టల్లో తిండి దిగి దిక్క ఆ పురుగులను ఒకరోజు తింటే ఒకరోజు తినకుండా ఈ విధంగా ఏడవ తరగతి పాస్ అయ్యాం. ఎనిమిదో తరగతి అడుగుపెట్టామండి. అప్పుడు నా మా ఊరు పక్క నుంచి రామలక్ష్మణ్ ఇద్దరు వస్తున్నారు, ఇద్దరు పిల్లలు. వాళ్ళు కాస్త మొద్దులే రాదు పాపం. నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, ఎయిత్ క్లాస్లోనో నైన్త్ క్లాస్ అని తెలియదు. ఇంగ్లీషు స్టోరీ ఒప్పచెప్పమని చెప్పి బై హ్యాట్ చేసి చెప్పమని చెప్పి మా సోషల్ సార్ అని ఆయన సోషల్కి ఇంగ్లీష్కి వచ్చేవాళ్ళు. ఆయన శంకరయ్య అని ఆయన స్ట్రిక్ట్గా చెప్పాడు, రేపు కానీ రాలేదంటే మీరు ఎదురు దెబ్బతో మీకు ఎదురు కట్టితో కొడతాను, మిమ్మల్ని ఖచ్చితంగా కొడతాను, ఎవడు చెప్పలేదంటే వాడు అని చెప్పి ఒక English story an unwanted passenger అని చెప్పి ఒక స్టోరీ, షార్ట్ స్టోరీని చెప్పమన్నాడు నెక్స్ట్ డేకి. సరే, హాస్టల్లో ఉన్నారు రామలక్ష్మణ్ వీళ్ళిద్దరు కూడా హాస్టల్లో ఉన్నారు. నాకు నేను నాకు కాస్త టీచర్స్ దగ్గర కూడా ప్రెస్టేజ్, దెబ్బ తినకూడదని. ఆయన అయితే తన్నాడు కానీ ఆ దెబ్బతో ఆయన కళ్ళ కూడా చూడలేదు. మళ్ళీ ఎవరు కూడా నన్ను కొట్టి ఒక చిన్న దెబ్బ కూడా ఏ టీచర్ కూడా నన్ను కొట్టలేదు. ఎందుకంటే నేను నిజం పచ్చి పీవీఆర్ పచ్చి నిజాలని చెప్తాను, నిజాలే చెప్తాను కానీ అబద్ధాలు చెప్పను. సో ఆ మరుసటి రోజు ఒప్పచెప్పాలి, ఆ నైటే కాస్త స్టోరీ చెప్తాను, అంతా గుర్తు లేకపోయినా ఇప్పుడు. An unwanted passenger story name.
సరే వచ్చాడు, నేను చదువుకున్నాను, క్లాస్లోకి వచ్చాం. వాళ్ళు లేపాడు పాప, ఫస్టే వాళ్ళని లేపాడు. రామలక్ష్మణ్ అన్నదమ్ములు ఉన్నారు కదా, ఫస్ట్ లక్ష్మణ్ లేపాడు. వాడు కాస్త కొంత చెప్పి చెప్పకుండా సరే ఒక దెబ్బ కొట్టి కూర్చోబెట్టేశాడు. వాళ్ళ తమ్ముడిని లేపాడు. తమ్ముడిని లేపితే వాడు పూర్తిగా ఒక్క లైన్ కూడా చెప్పకుండా కొద్దికి గట్టిగా ఒక దెబ్బ వీపు మీద ఒకటి ఇచ్చాడు. ఎదురు దెబ్బ ఇంతలా ఉంటుందండి, ఒక గట్టిగా ఒకటి ఇచ్చాడు వీపు మీద. అది ఒక త్రీ డేస్ టూ డేస్ తర్వాత బాగా ఊదిపి చర్మ లేసిపోయింది, చర్మమే లేసిపోయింది. సరే తర్వాత సంగతి. అప్పుడు ఆ దెబ్బ కొట్టడంతో కూడా నాకు ఉచ్చగారింది. ఇంకా మళ్ళా నాకు ఎక్కడ మర్చిపోయి ఎందుకు దెబ్బలు తింటానా అనుకున్నా. వెంటనే ఇంకొకరిని లేపాడు, వాడు కాస్త చెప్పాడు. వాడు తిట్లు తిన్నాడు, దెబ్బ కాకుండా ఇంకా బాగా నేర్చుకోవా అని చెప్పేసి అన్నాడు. సరే నన్ను లేపాడు, రే లేరా పైకి, సార్ తెలుసా వచ్చిందా నీకు, బైహార్ట్ చేసావన్నాడు. అవును సార్. నాకు ఉచ్చగారుతుంది, ఎక్కడ పోతే ఎక్కడ దెబ్బలు తింటావని. అయినా కానీ An Englishman wanted to see the countryside in Malaysia. He was going from Singapore to Kota Bharu and hired a car అని స్టార్ట్ చేశాను. ఫటాఫట్ అని చెప్పేశాను, అయిపోయింది. కొంచెం వెరీ గుడ్ అన్నాడు. వీళ్ళు ఏం చేశారంటే ఇంటికి వెళ్ళిపోయారు ఆ రోజు సాయంత్రం. దెబ్బలు తిన్నా నా ఫ్రెండ్స్ రామలక్ష్మణులు ఇంటికి వెళ్ళిపోతే హాస్టల్ నుంచి వెళ్ళిపోయారు. నేను ఒక వారం తర్వాత మళ్ళా సండే ఇంటికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఏమైంది, ఎందుకు వెళ్ళిపోయారు అని చెప్పి వాళ్ళ ఊరికి వెళ్ళాను. వాళ్ళ ఊరికి వెళ్తే వాడికి ఈ రెండు ఇంత వెడల్పుతో చర్మం లేసిపోయి బాగా ఎర్రగా అయిపోయి చర్మం లేసిపోయింది, ఆ తోలే లేసిపోయింది. అయ్యో ఇంత దెబ్బ తగిలిందా అంటే వాడిని అడిగాను, ఏ నేను ఒకటి దగ్గర దెబ్బలు తినేది వద్దు, నేను సేద్యం చేసుకుంటా, మాకై పైరు చేసుకుంటాను, మాకు వద్దని వాళ్ళు ఆ దెబ్బతో నిలిచిపోయారు. అంటే నేను అంత దెబ్బ కొట్టడం కూడా వాళ్ళ దురదృష్టం ఏమో, లేకపోతే అట్ట చదువుకుంటారేమో. ఇట్లాంటివన్నీ చూసి కూడా నేను చదువుకోవాలనే ఇంటెన్షన్ నాలో ఉండి నేను డిగ్రీ దాకా చదివాను. ఆ డిగ్రీ ఎన్నిసార్లు రాశానో ఓపెన్ యూనివర్సిటీ మళ్ళీ చెప్తానండి, వీడియోలు పోను. డిగ్రీ దాకా చదివాను. అంటే నేను చెప్పడం చదువుకోవాలనే తపన ఎంతుంటే నేను అంతవరకు చదువుతాను, చదవలేని పరిస్థితుల్లో అని అర్థం చేసుకోవాలి. ఏదో దానికోసం చదవలేదు, దీనికోసం చదవలేదు అనుకునే వాళ్ళు ఉంటారు. సరే, నాకు ఈ చదువుకునే ముందు, ఈ చదువుకునే రోజుల్లో నాకు నేను ఇన్స్పైర్ అయింది ఎవరిని చూసంటే మా అన్నను చూసే. మా అన్న అక్షరాలు చాలా బాగుంటాయి, అందంగా రాస్తాడు, మంచి టాలెంటెడ్. మా అన్న నిలిచిపోవడానికి కారణం మా నాన్నకి ఏదో రాసుకురుపు వచ్చి బాధ్యతలుగా మేము ఆరు మంది అన్న, నలుగురు అన్నదమ్ములు, ఇద్దరు అప్పు చెల్లెలు కదా, అందరినీ సాకడానికి బాధ్యతగా మా నాన్న కష్టపడలేని రోజుల్లో మా అన్న ఎయిత్ క్లాసు నైన్త్ క్లాస్లో చదువు ఆపేసి మమ్మల్ని అంతా సాకుతున్నాడు.
అయితే అందరినీ సాకడానికి ఆయనకి ఇంతమందిని చిన్నతనం నుంచి ఇంతమందిని బాధ్యత వేసుకొని సాకడానికి సరిపోతుంది, కానీ నా చదువు బాగుండాలా, నేను చదవాలనే ఆలోచనలు అప్పుడు ఆయనకు ఉండకపోవచ్చు. కానీ నాకైతే కొంతవరకు చదువుకోవాలా, ఉద్యోగం చేయాలని ఆశ అయితే లేదు. కానీ నాకు ఎందుకంటే నాకు ఈ కె విశ్వనాథ్ గారి సినిమాలు చూసి వ్యవసాయం మీదనే పిచ్చి, ఉమ్మడి కుటుంబం అంటే చాలా ఇష్టం, అందరూ కలిసి ఉండాలా అనే తపన ఉండేది. ఈ దీని పరంగానే నేను చదువుకోవాలి, అక్క చెల్లెలు వ్యవసాయం చేస్తున్నారు, మన అన్నదమ్ములు వ్యవసాయం చేస్తున్నారు, మన అమ్మ నాన్న వ్యవసాయం చేస్తున్నారు, మనం కూడా వ్యవసాయం చేయాలి. అయితే ఈ సినిమా పిచ్చింది కదా, ఆ ఛాన్సెస్ వస్తే కావాలంటే చిన్నతనాన్ని పడింది ఆ సినిమా పిచ్చి, వస్తే కావాలంటే మనం హైదరాబాద్ లెవెల్లో మన ఫేస్ కనిపిస్తుంది అని ఒక తపన. వ్యవసాయం చేసినా మనం ఎక్కడికి అక్కడ చూపిస్తాం కదా మనం ఏంటని అని చెప్పి ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ అయితే లేకుండా ఉండింది. చదువుకోవాలి, మన అన్నదమ్ములతో కూడా అంతా కూడా పనిచేయాలి, అందరూ కలిసి ఉండాలి అనే కోరికే ఉండేది. అక్కడ నుంచి ఎయిత్ క్లాస్ అయింది, నైన్త్ క్లాస్ అడుగుపెట్టాం. నైన్త్లో అడుగు పెట్టగానే అసలు కథ ఇక్కడ మొదలైంది. ఏంటి అంటే అప్పటికి మా పెద్దన్నయ్యకి రెండో అన్నయ్యకి పెళ్ళిళ్ళు అయిపోయాయి. నేను మా చిన్న అన్నయ్య పెళ్ళిళ్ళు కాలేదు. అన్నదమ్ముల మధ్యలో వాళ్ళ పెద్దవాళ్ళ మధ్యలో ఏమొచ్చిందో, ఎందుకు విడిపోవాలనిపించిందో నాకైతే తెలియదు. కానీ పరిపూర్ణంగా నాకు ఏం విషయం తెలియదు ఆ వయసులో. వేర్లు పోవాలని చెప్పి డిస్కషన్స్ వచ్చాయి. బాగా పరిష్కారాలు బాగా పరిష్కారాల్లో ఎవరెవరు ఎవరితో ఉండాలి అని వాళ్ళు డిసైడ్ చేస్తుంటే నాకు మా అన్నను చూస్తే హిట్లర్ని చూసినట్టే ఉచ్చ, అన్న మీతో ఉండాలని అడగడానికి కూడా భయం. అప్పుడు మా అన్నదమ్ముళ్ళు ఎలా సరే పంచడానికి మా మామ ఒక ఆయన వచ్చాడు, అదైతే గుర్తుంది. సమ్ ల్యాండ్ ఇది ఇదని పంచారు. ఇంకా అన్నదమ్ముళ్ళు ఎవరెవరు ఉండాలంటే మేము ఇద్దరం లాస్ట్ అన్న, నాకన్నా పెద్ద ఆయన, నేను, పెద్దోళ్ళు ఇద్దరు, పెద్దన్న ఇంకొక అన్నకి పెళ్ళి అయిపోయినాయి కాబట్టి పెద్ద ఆయనతో కూడా నాకన్నా ముందు పుట్టిన ఆయన పెళ్ళి కాలేదు కాబట్టి ఆయన మా పెద్దన్నతో, పెద్దన్న ఇంకొక అన్న, నన్ను మా రెండో అన్న నడుపంతా పెట్టారు. అప్పుడు మూడో అన్న పెద్దన్న మా నాన్నను పెట్టారు వాళ్ళ పక్క. అమ్మ నాన్న తనిగా పెట్టలేదండి, ఇద్దరికి అమ్మ నాన్న, ఒక నాన్నని ఇద్దరికి, అమ్మని ఇద్దరికి. నాన్న ఎవరి పక్క పెట్టారు? ఫస్ట్ పెద్దన్న, రెండోది మా చిన్నన్న, మా నడుపన్న, నేను, మా అమ్మ, ఇలా వేర్లు పోయాం. తర్వాత మా పెద్దన్న ఇంకొక అన్నకి ఇంకొక అన్నను కూడా పెట్టుకున్నాడు. నన్ను రారా నా పక్క ఉండను ఉంటే నాకు బా మా అన్న మీద కోపం వచ్చేది కాదు. ఆ రోజు నుంచి మా అన్న మీద కోపం, ఒక గౌరవం ఉంది, భయం ఉంది, దాంతోపాటు కోపం ఉంది. మా పెద్దన్న అంటే ఎందుకు భయం అంటే ఆయన చూస్తే హిట్లర్ని చూసినట్టే.
కోపం ఎందుకుందంటే నన్ను రారా నా పక్కనుండు, నేను చదివిస్తానని కానీ నాతో ఉండని కానీ ఒక మాట పిలవలేదనే ఒక కోపం తప్ప అంతకన్నా మించలేదు. ఆ కోపం అలాగే పెరుగుతూ వచ్చింది. పెరిగినా కానీ ఆయన చూసి నేను ఆదర్శంగా తీసుకుని ఆయన వ్యవసాయం చేయడం, ఆయన విధానం వేరు పోయినా కూడా ఆయన చూసి నేర్చుకుంటూ వచ్చాను. ఆ వేర్లు పోయిన కానుంచి మా నడిపన్న పక్కనే నేనున్నాను. మా నడిపన్న చదువులేనాడు. ఆయన ఒక ఆరు నెలలు సంవత్సరం చూశాడు. అరే నువ్వు చదువు ఆగిపి నువ్వు వ్యవసాయం చేసుకున్నాడు అంటే నా దగ్గర పెట్టుకుంటాను, లేకపోతే నా వల్ల కాదు అన్నాడు. ఆయనకి పిల్లలు. సరే ఏం చేయాలా, మా అమ్మ అనింది, అరే నువ్వేందిరా చదివిచ్చేది, వాడు ఎట్లా కొట్ట వాడు చదువుకుంటాడు, వాడి సెట్ వాడికి పెట్టేసి మేమిద్దరం ఉండి మేము బతుకుంటామని చెప్పి మా అమ్మ నేను. ఇప్పుడు మా పెద్దన్న, మూడో అన్న, మా నాన్న ఒక పక్క, మా నడిపన్న తని, నేను మా అమ్మ సపరేట్ అయ్యాం. ఇంక అప్పటి నుంచి నాకు మనం మన లైఫ్ మనం బతకాల అని ఆలోచించుకుంటూ ఆ రోజుల్లో బతకడం చాలా కష్టం. ఈ రోజున పనిచేస్తూ ఎన్నెన్నో ఎంతో చదువు కూడా చదివే రోజులు ఇవి, కానీ ఆ రోజులు చాలా కష్టం ఉండేది. అప్పటి వచ్చి నైన్త్ చదువుతున్నాను. ఇంకా నైన్త్ హాలిడేస్ అయ్యాయి, టెన్త్కి వెళ్ళాలా. ఆ నైన్త్ హాలిడేస్లోనే నేను తిరుపతికి వెళ్ళాను. ఆ హాలిడేస్లో ఏదో, ఎందుకంటే ఫ్యామిలీ సపరేట్ అయింది కదా, మా అన్నం చూస్తే భయం, ఏదన్నా డబ్బులు అడగాలంటే కూడా చాలా భయం. ఏ ఎందుకంట ఏమనేవాడు. మా అమ్మని అడగమని చెప్పేసి అంటే పది రూపాయలు కావాలన్నా, ఇరవై రూపాయలు కావాలన్నా, యాభై రూపాయలు కావాలన్నా అడగాలంటే వచ్చబోయేది అప్పట్లో. ఎందుకంటే వాడికి నేను తిరగాలంటున్నాను. సరే నేను హాలిడేస్లో సంపాదించేదానికి మొదలుపెట్టాను. అంటే ఏదో వచ్చిన రెండు రూపాయలు వస్తే మళ్ళా దాంతో మనం అట్లా హాస్టల్లో సరిగా అన్నం దిగకపోయినా కానీ తినచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, చదువుకోవచ్చు అని. ఆ విధంగా హాలిడేస్లో వెళ్తే తిరుపతి గ్రూప్ థియేటర్ దగ్గర వైన్ షాప్ ఉండేది. సారీ, దానికన్నా ముందు అన్నారావు సర్కిల్ ఉంది అప్పుడు. ఆ వయసులోనే నేను పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాల వయసులో అన్నారావు సర్కిల్ దగ్గర హాలిడేస్లో ఒక హోటల్లో, బాలాజీ హోటల్ అనేది, ఆ హోటల్లో పనిచేసేదానికి వెళ్ళాను. చేస్తుంటే నీళ్ళు తెమ్మన్నాడు ఒక అతను. నీళ్ళు తెచ్చాను. పక్కన ఇంకొక అతను అన్నం తీసుకురా అన్నాడు. వాళ్ళ దగ్గర చేరండి, ఇవన్నీ మనకు మీకు చెప్తాం, పెద్ద లెంత్ అవుతుందని చెప్పలేదు. కానీ హోటల్లో పోయినా అన్న పని ఉంటే ఏరా ఈ వయసులో ఎందుకు వచ్చావు అది ఇది అనడం, పెట్టుకోవడం, ఏదో ఇస్తామని చెప్పి పెట్టుకోవడం జరిగింది. తర్వాత అతను నీళ్ళు తెమ్మనడం, ఇంకొక అతను అన్నం తే అంటే అన్నం తెచ్చేటప్పుడు నాకేదో తల్లో ఇట్లని నవ్వొచ్చిటన్నా అటన్నీ నేను ప్లేట్ ఎత్తుకొని అన్నం వేసేటప్పుడు ఎవరా బాడుకో ముడ్డిలో దుడుచుకొని అన్నం వేయరా, ఇట్లా గీక్కుంటావేందిరా బాడుకో కొట్టానంటే అని చెప్పి చేయి మారాడు. సరే ఏందని అట తల్లనే కదా గిరుకునంటే కొడతా మెడతా నా కొడక అని చెప్పి ఒక దెబ్బ కొట్టాడు. అంతే ఈ ఓనరు ఏందని అంటే ఇటు గీరుకుంటున్నాడు, ఇటు గీ గీరుకొని అన్నం పెడుతున్నాడు వీడు, వరస్ట్ ఫీల్ అన్నాడు. సరే సర్లేండి నేను చెప్తానన్నాడు. వాళ్ళు భోజనం చేసుకుని వాళ్ళు వెళ్ళారు. అట్లా చేయొద్దురా బాబు, భోజనం వాళ్ళకి వడ్డించేటప్పుడు గీరుకోవడాలు అట్ట ఇట్ట చేయొద్దంటే సరే నాలుగు రోజులు అక్కడ పనిచేశాను. కాస్త నాకు బాగా అనిపించలేదు. అక్కడ నుంచి గ్రూప్ థియేటర్ దగ్గరికి వచ్చాను. ఆ గ్రూప్ థియేటర్ దగ్గర వైన్ షాపు బారు ఉంది అప్పుడు. ఏ బార్ పేరైతే తెలియదు కానీ పాత గోడలాగా కోటలాగా ఉండేది. అందులో పని చేస్తుంటే అందులో నేను పోయి పని చేయాలని అడిగితే, ఎరా చిన్నపిల్లోడివి నువ్వు ఇప్పుడు ఈ వయసులో పని చేయడం ఏంటంటే అన్నా, లేదన్నా నేను పని చేయాలా, నాకు డబ్బులు కావాలా అన్న. డబ్బులు కావాలా పని చేయాలన్నప్పుడు వాళ్ళు పని ఇచ్చారు. ఇస్తుంటే అక్కడ ఆ స్నాక్స్ అవి తీసుకురావడం, శనగలు తీసుకురావడం, నంచుకోవడానికి ఊరగాయ ప్యాకెట్లు కానీ నాన్ వెజ్ అయినా తెమ్మంటే తేవడం, సర్వీస్ చేయడం చేస్తా ఉన్నాను. ఒక అతను ఏదో మ్యాన్స్ మ్యాక్డోల్ బ్రాందీనో ఏదో చెప్పాడు అప్పుడు తెమ్మని. తెమ్మంటేనే కాస్త లేట్ అయింది, తెచ్చేటప్పటికి కాస్త లేట్ అయింది. మీకు అందరికీ ఎందుకు మీకు ఎందుకు చెప్తున్నా అంటే కొన్ని కష్టాలు కదండి లైఫ్లో పడడం, ఏదో కర్మ, అదృష్టవంతుడు కదా నేను, అలా కష్టాలు అలాగే ఉంటాయి, అదృష్టవంతుడు కదా. కొద్దిగా ఆ గ్లాసులో మందు తీసుకుని వస్తామంటే, ఎందుకంటే లూజ్ లూజ్ ఇచ్చారు, దాన్ని తీసుకొని వస్తామంటే గ్లాసు అక్కడ పెట్టడం, ఏమ్రా ఎంతసేపు వచ్చేది పోయ్ అని చెప్పి అన్న, ఆడిచ్చేది లేట్ అయిందన్న, ఎందుకు అరుస్తారన్నా అని నేనన్నా. తెలియదు కదా అక్కడ మందులో ఉండేవాళ్ళు ఎలాంటి పొజిషన్లో ఉంటారు, వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందో ఆ వయసులో ఏం తెలియదు. అన్న వెంటనే వాడు చెప్పింది చేయకుండా తిరిగి మాట్లాడేంద్రా గాడిద నా కొడక అని చెప్పి మందు మందు బాట గ్లాసులో నుంచి మందు అట్ట మొక్క మీద అట్టే కొట్టాడు. కొట్టడం ఏడ్చుకుంటా నేను అన్న ఎట్లా అంటే వాళ్ళ దగ్గరికి వస్తే వీడు ఏదేదో మాట్లాడుతున్నాడు, వీడు తిమురు మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అన్నాడు. అక్కడ నుంచి అరే నాయన అట్లా మాట్లాడద్దురా కస్టమర్స్ రా అని చెప్పి వాళ్ళు కూడా నన్నే మాట్లాడారు. సరే ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాను. సర్లే నువ్వు వేరే వేరే టేబుల్కి వెళ్ళు అని చెప్పేసి పంపించాడు. ఏడ్చుకుంటూ వెళ్ళాను. దూరంగా వెళ్తే మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత అట్లే ఉంటుంది రా నాయన, ఇది బ్రాందీ షాప్, ఇది ఈ మందు తాగే వాళ్ళు రకరకాలుగా ఉంటారు, నువ్వు దానికంతా బాధపడితే కాదు అని చెప్పి అన్నాడు. సరే ఎంతో కొంత అప్పుడు సంపాదించుకొని తిరిగి నేను ఇంటికి వచ్చాను. అప్పుడు నేను ఎక్కడన్నా వెళ్తా ఉంటే కూడా మా అన్నదమ్ములు కనిపించేది, వీడు తిరిగిపోతులాగానే అప్పుడే అనిపించి ఉంటుంది ఆ చిన్న వయసులో. నేను ఎందుకు వెళ్తున్నానో నాకు తెలుసు, వీడు చదివే ముండ కాదు అది ఇది అని మా అన్న అనేటోడు. ఒక దెబ్బ కూడా నన్ను మా పెద్దన్న కొట్టలేదు, కానీ నాకు మా పెద్దన్న అంటే చాలా ఇష్టం కూడా. కోపం ఆయనతో కూడా పెట్టుకునేది కోపం, కానీ ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన చదువుకున్నాడు కాబట్టి నాకు కూడా చదవాలనే ఒక కోరిక పుట్టింది. లేకపోతే నేను కూడా అక్షరం ముక్క రానోడుగానే మిగిలిపోయి ఉండొచ్చు. మనం కోట్లు సంపాదించిపోయినా నాలుగు అక్షరాలు నేర్చుకున్నప్పుడు అదే మనకు ఆస్తి అనుకుంటాను నేను, నా ఆలోచన ప్రకారం.
నా ఆలోచన అది. నాకు నాలుగు అక్షరాలే నాలుగు కోట్లు అని కూడా అనుకుంటాను. ఉద్యోగం కాక రాకపోయినా, అంత పెద్ద చదువు చదవకపోయినా, పూర్తిగా చదివే లేకపోతే మనకి ఎన్ని కోట్లున్నా కూడా ఎక్కడో ఒక వెళ్తుంటుంది. సో అందుకని మా అన్న వల్లే నేను చదివినానని నేను ఫీల్ అవుతా. సరే వచ్చాను నైన్త్ క్లాస్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళా హాలిడేస్ అయ్యాయి, స్కూల్కి వచ్చాను. టెన్త్లో అడుగుపెట్టాం. టెన్త్లో అడుగు పెడితే ఇప్పుడు నాకు సాటి వాళ్ళకన్నా బాగా చదవాలా, వాళ్ళతో సరి సమానంగా చదవాలని కోరిక ఉంటుంది కదా. బాగా చదువుతున్నాను. నాకు కొంచెం మ్యాథ్స్ అన్నా సైన్స్ అన్నా కొంచెం డిఫికల్టే. తెలుగు ఇంగ్లీష్ అన్నా ఈజీగా మార్కులు బాగా వచ్చేటివి, కానీ మ్యాథ్స్ సైన్స్ మాత్రం కాస్త డిఫికల్టే. కానీ ఎలాగలాగా చదివి ట్యూషన్కి వెళ్ళాను. అప్పుడు మా మామ అప్పుడప్పుడు మా మామయ్య ఊరికి పోయేసి అక్కడి నుంచి వచ్చేవాడిని ఎర్రంరాజుపల్లి అని. ఆయన పాల వ్యాపారం చేస్తే స్కూటర్ ఉండేది. స్కూటర్లో పాలు కట్టుకొని వచ్చేసి మళ్ళీ కూడా వెళ్ళేవాడిని, అక్కడికి వెళ్ళేవాడిని. ఒకసారి ఏమైందంటే బండిలో పడిపోయాను. సారీ, నేను మ్యాథ్స్ టీచర్ దగ్గర ట్యూషన్ చేరాను. ట్యూషన్ చేరితే టెన్త్ క్లాస్ కదా, కనీసం ట్యూషన్ చేరుతానా మా టీచరే లెక్కల మాస్టర్ రాజగోపాల్ సార్ అని మంచి టీచర్ ఆయన, ఆయన దగ్గరే చేరాను ట్యూషన్కి. సరే ఒకరోజు ఎర్లీ మార్నింగ్ స్కూలు టైం కన్నా ముందే ఎర్లీ మార్నింగ్ రావాలి, ఆరు సిక్స్ సిక్స్ థర్టీకి అంతా సెవెన్ లోపలే ట్యూషన్కి వెళ్ళాలి. ఒక వన్ అవర్ ట్యూషన్ చెప్తాడు. ఒకరోజు ఏమైందంటే అక్కడి నుంచే వస్తుండగా బైక్లో స్పీడ్గా వస్తాను, పాలు పాల క్యాన్ కూడా ఎత్తుకొని ముందర కట్టుకొని వస్తా ఉన్నాను. రాయి ఏదో తగిలి స్లిప్ అయి పడిపోయాను. పడిపోతే సై కాలు సైడ్లో ఇక్కడ దెబ్బ తగిలింది, ఈ స్పాట్లో దెబ్బ తగిలింది. రాళ్ళు అట్లే కూరుకోపోయాయి ఆ దెబ్బలో. అయితే దాన్ని అప్పుడేమో పెద్దగా గమనించలేదు, రక్తం కారుతుంది చూసుకోవాలా. నేను వచ్చినాను, పాలు ఇచ్చేసినాను, క్లాస్కి వెళ్ళిపోయినా. క్లాస్కి వెళ్ళిపోతే అప్పుడు హాఫ్ డ్రాయర్లు కదా, కాకి డ్రాయర్లు వేసుకునేవాడిని. కాకి డ్రాయర్లు హాఫ్ డ్రాయర్లు వేసుకొని వెళ్ళేవాళ్ళం స్కూల్కి కదా. ఈ కాలు నుంచి రక్తం అట్లే కారుతుంది, నేను గమనించలేదు. అంతే ట్యూషన్ దగ్గర రూమ్ దగ్గరికి వెళ్ళాను. ఆ కడపట దగ్గర నిలబడుకొని సార్ అన్నాను. వచ్చాడయ్యా మన హీరో, ఒకసారి చూడండి సార్కి నమస్కారం పెట్టండి అన్నాను. అందరూ పక్క పక్క నవ్వారు. సో నేను గమ్మున మన సారు ఒకసారి ఆయన నేను స్కూటర్లో స్టార్ట్ కాకపోతే ఆ రాజ్ గారి బంక్ అని ఉంది, అక్కడ కూర్చొని ఉండే ఉన్నాడంటే నేను చూశాడంట. ఆయన నవ్వడానికి కారణం, నన్ను ఎక్కిరించడానికి కారణం ఏంటంటే, నేను స్కూటర్ తోసుకొని పోతా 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 క్లచ్ పట్టుకొని స్టార్ట్ చేసి, అది టీవీఎస్ ఫిఫ్టీ క్లచ్ పట్టుకొని స్టార్ట్ చేసి మళ్ళీ వదిలేయడం. అది అట్లా ఎగిరి పైకి ఎగిరి పైకి ఎక్కేవాడిని అట్లా తోసి స్టార్ట్ చేస్తే స్టార్ట్ కాకపోతే. ఆ చిన్న వయసులో అంత బిల్డప్. అది చూశాడు ఆయన. స్కూటర్ తోలడం అంటే చాలా సరదా నాకు. అది చూస్తే అని చూసి ఓహో మనోడు ఇంత స్టైల్ చేస్తాడా అనుకున్నాడు. అందుకని అరే అందరూ చూడండి రా, మనోడు హీరో వచ్చాడు కదా, మన హీరో బండి ఎట్ట తోలుతాడు తెలుసా, తోలుతాడా, పోతా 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 అట్లే బండి పైకి ఎగిరి స్టార్ట్ చేసుకొని పోతాడు వాడు. అరే అటు కాదు మామ, మంచి హీరో హోండా, అప్పట్లో హీరో హోండా హీరో హోండా సూపర్గా ఉండే బండి అప్పుడు, హీరోలాగా ఉండేది అది, ఫేమస్ హీరో హోండా అప్పుడు స్టార్టింగ్. హీరో హోండా ఎత్తుకొని వెనకాల అమ్మాయిని ఎక్కించుకొని జయ్యని పోవాలి మామ. కూర్చోరా నీ అబ్బా ఉడతలు పట్టాను, రక్తం ఏంది బాయ్, ఏందా రక్తం అన్నాడు. సార్ అన్న రక్తం వచ్చింది, పడిపోయాను సార్ వస్తా బైక్లో అన్న. ఎందుకు పడవు, దంత లేవు, మూడు అడుగులు లేవు, ముండనాయాల, నువ్వు బండి అవసరమా నీకు అనేది అన్నాడు. ఓ కడుక్కురాబో పోయేసి మెడిసిన్ ఏదైనా తీ తీసుకురాబో అన్నాడు. తర్వాత హాస్పిటల్లో ఎక్కడుంటో తెలియదు సార్ ఇప్పుడు అన్న. దీంతో కడుకురాబో, గుడ్డతో తుడుచుకురాబో అని చెప్పి బట్ట ఇచ్చారు. కాస్త కడిగేసి బట్ట తీసుకొని తుడుచుకురామని పోయేసి కడుక్కున్నాను. సార్ వాళ్ళ బాత్రూంలో పోయి కడుక్కున్న రాళ్ళు నేనే రాళ్ళు తీశాను. పాపం సారు ఏదో మందు తీసుకొచ్చేసాడు. అవన్నీ ఆ చేష్టలంతా వద్దురా చదువుకోరా అని చెప్పేసి అన్నాడు. సో ఆయన దగ్గర ఆ ట్యూషన్ పోయిన వల్ల లేదు, అక్కడిక్కడ ముప్పై ఐదు మార్కులతో టెన్త్లో పాస్ అయ్యాను. సరే ఆయన పాస్ అయ్యని చెప్పాను. ఆ టెన్త్ ఎలా గడిచిందంటే, గడిచిన తర్వాత ఇంకా ఎగ్జామ్స్, ఈ ఎగ్జామ్స్ అప్పుడు <clears throat> tension ఉంటుంది కదా ఎవరికైనా, పబ్లిక్ ఎగ్జామ్స్ వచ్చేటప్పుడు నాకేంటంటే ఎంత చదువుకున్నామో అంతే రాయాలంతే, చూసి కాపీ కొట్టకూడదు, ఎవరిని నేను అడిగేటోడిని కాదు. లెక్కల మీదనే నాకు భయం, కానీ ఇంకా మిగతా అంతా పాస్ అయిపోదాం అనేది. ఆ లెక్కలు ముప్పై ఐదు మార్కులు వచ్చి రాశాను. ఎవరి దగ్గర నేను ఒక్క సార్ వాళ్ళు నాకు చెప్పిస్తే కూడా వాళ్ళ కళ్ళ కూడా చూడలేదు. ఆ బిట్టు కొంత ఏదో తెలియకపోతే ఏదైనా చెప్పించారేమో తెలియదు, ఎవరికల్లా చూసేటవాడిని కాదు, ముందర వెనకాల ఎవరికల్లా చూసేటవాడిని కాదు. ఈ ఎగ్జామ్కి వచ్చేటప్పుడు మా అన్న మాత్రం ఉంటాడు, ఏరా బిట్టు ఏమన్నా ఇయ్యాలనా అన్నాడు. ఏం అవసరం లేదు నాన్న, నాకు నాకు తెలుసులే అన్న. రాశాను, పాస్ అయిపోయాను. అక్కడికక్కడ ముప్పై ఐదు మార్కులు మ్యాథ్స్తో పాస్ అయ్యాను. ఐదు మార్కులు సెకండ్ క్లాస్కి ఐదు మార్కులు తక్కువ, two ninety five. Second class ఐదు మార్కులు వచ్చుంటే సెకండ్ క్లాస్ వచ్చేటోడిని. నాకు కూడా ఫస్ట్ క్లాస్ రావాలని ఉంటుంది కానీ మనకంత గ్రిప్ లేదు కదండి. ఎంత కష్టపడి చదువుకున్నా దాని మీద గ్రిప్ అంటే టీచర్స్ కొడుకులు ఉంటారు, వాళ్ళు చాలా బాగా చెప్తారు. సెకండ్ క్లాస్ వచ్చాను, two ninety five marks, second class pass అయ్యాను. ఆ హాలిడేస్లో ఎప్పుడు టెన్త్ హాలిడేస్లో ఇంక ఇంటర్కి వెళ్ళాలి కదా, ఇంటర్కి వెళ్ళాలంటే <clears throat> మన ఖర్చులకి డబ్బులు కావాలి కదా అని చెప్పి మళ్ళీ నేను టెన్త్ హాలిడేస్లో ఏం చేశాను, హైదరాబాద్ వెళ్ళాను. <clears throat> సరే నెక్స్ట్ వీడియోలో టెన్త్ హాలిడేస్లో వెళ్ళిన దాని గురించి ఏం జరిగింది, ఎక్కడికి వెళ్ళానని చెప్తాను. సారీ హైదరాబాద్ వెళ్ళానని చెప్పేశాను కదా, ఎలా వెళ్ళాను, ఏ సిచ్యుయేషన్లో ఎదుర్కొన్నానని మళ్ళీ చెప్తాను. బాయ్ అండి.